నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. G Konduru మండల ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకి రోడ్లు గండ్లు పడి ప్రమాదాలు సంభవించిన నేపథ్యంలో రాకపోకలకి రహదారులు అనువుగా లేనందున స్థానిక జి కొండూరు పోలీసు వారు కొన్ని రోడ్లపై ప్రయాణాలు నిలిపివేసినట్లు, దానికి ప్రజలు సహకరించవలసిందిగా జి కొండూరు ఎస్ఐ కె సతీష్ 3R news ముందు పంచుకున్నారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తుంది.
కింద నుంచి తీసుకెళ్ళి.
జి కొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని జి కొండూరు మండలం యొక్క ప్రజలకు పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. వరదల కారణంగా ఎక్కడికక్కడ మనకున్నటువంటి ఈ వాగులు, అక్కడ లోకల్ ఉన్న ఫ్లడ్స్ కూడా పొంగడం, లోకల్ ఉన్న చెరువులన్నీ కూడా కట్టలు తెగిపోవడం వల్ల ఫ్లడ్ అనుకున్నంతకన్నా ఎక్కువ వచ్చి ప్రమాదకరంగా మారింది. సో వాటర్ కూడా ఎక్కడికక్కడ మీరు ఊహించిన విధంగా చాలా హై లెవెల్లో ప్రవహిస్తూ ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు వ్యక్తిగతమైన ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకుని సాధ్యమైనంత వరకు ఇళ్లలోంచి బయటికి రాకుండా, మరీ అవసరమైతే ముందుగా మాకు ఇన్ఫార్మ్ చేయడం కానీ, పక్కన వాళ్ళు హెల్ప్ తీసుకోవడం తప్పితే ఈ వాటర్ ప్రవహించేటువంటి ఈ ప్లేస్లో కూడా దాటొద్దని మా నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే ఒకటి రెండు ఇన్సిడెంట్లలో ప్రమాదాలు జరగడం జరిగింది. మేము కూడా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ప్లేసుల్లో రోడ్స్ని బ్లాక్ చేయడం జరుగుతుంది. ఈ వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నటువంటి ప్లేసులు, ఆ ప్లేసులు వచ్చేసి గడ్డమనుగు దగ్గర, గెయిల్ దగ్గర ఒకటి బ్లాక్ చేయడం జరుగుతుంది. ఈ ఆత్కూరు రోడ్లో హెచ్మత్యాలంపాడు అటువైపు నుంచి రాకుండా, అలాగే ఆత్కూరు రోడ్లో పెట్రోల్ బంక్ దగ్గర ఇక్కడ కూడా వాటర్ ఎక్కువ ఫ్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎన్సిఎల్ కెనాల్ దగ్గర అక్కడ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. లోపల కవులూరు దగ్గర కూడా కేడీసీసీ బ్యాంక్ దగ్గర అక్కడ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. అలాగే కుంటముక్కల నుంచి వెల్లటూరు వెళ్ళే రోడ్డు కూడా బ్లాక్ చేయడం జరుగుతుంది. వెల్లటూరు నుంచి ఇటువైపు కూడా రాకుండా కూడా బ్లాక్ చేయడం జరుగుతుంది. అక్కడ సున్నంపాడు, అవతల గంగినేని ఆ రోడ్లు కూడా తాత్కాలికంగా యూజ్ చేయొద్దని చెప్పేసి, ఈ విధంగా అన్ని చోట్ల బ్లాక్ ఉంటాయని చెప్పేసి మా నుంచి మనం చేస్తున్నాం. ప్రజలు దీన్ని సహకరించి మన ఇంకెలాంటి ప్రమాదాలు లేకుండా జాగ్రత్తగా ఉండాల్సిందిగా, అందరూ కూడా దాన్ని కోఆపరేట్ చేయాల్సిందిగా జి కొండూరు వారి పోలీసు నుంచి మేమందరం కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you అండి.